హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఈరోజు పొద్దున్నే నిద్రలేచానండి. నిద్రలేస్తే ఫోన్ కలవడం లేదు మా వాళ్ళకి. విజయవాడలో మా వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఫోన్ చేస్తున్నా ఫోన్ కలవడం లేదు. రాత్రి 11 గంటలకు చేశాను. అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేశాడు. మొత్తం ఇక్కడ అంతా వాటర్ వచ్చేసింది చుట్టుపక్కలంతా. మేము పైన స్టేర్లో ఉన్న వాళ్ళ ఇంట్లో పడుకున్నాము. ఇలా అసలు నిద్ర పట్టడం లేదు ఉషా, వాటర్ రేపటికైనా తగ్గితే బాగుండని చెప్పాడు. రాత్రి దేవుణ్ణి ప్రార్థించా నేను. తెల్లవారికల్లా మొత్తం క్లియర్ అయిపోవాలి, వాళ్ళ ఇంట్లోకి వచ్చిన నీళ్ళు కూడా మొత్తం డ్రైగా అయిపోవాలి, నీళ్ళంతా వెళ్ళిపోవాలనేసి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదండి. గడిచిన కొన్ని సంవత్సరాలుగా నేను ఇలా ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు వాళ్ళకి ఫుడ్ అదంతా ఎలాగా, ఎలా అయినా వేరే వాళ్ళ ఇంట్లో ఉండడానికి మనసు కొంచెం అంగీకరించదండి. అంత కంఫర్ట్ ఉండదు కదా. ఇంకా వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో అదొక రకమైన భయం కూడా ఉంటుంది. కానీ వేరే చోటకో లేకపోతే వేరే ఊరికో రావడానికి అవకాశం లేదు. మనిషి మునిగిపోయే నీళ్లు రోజు రోడ్డు మీద ఉన్నాయంట. ఒక్కొక్క పడవలు అట్లా వేసుకుని వెళ్తున్నారంట. నాకు ఒకటే దిగులుగా ఉంది. సరే అన్నయ్య వాళ్ళు పైన స్టేర్లో వాళ్ళ హెల్ప్తో పైన ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఎదురుగా రేకుల ఇల్లు ఒకటి రెండు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశానండి. వాళ్ళ ఇల్లు చాలా పల్లంలో ఉంది, ప్లస్ ప్లాస్టింగ్ కూడా లేదు. ఏదో బిక్స్ రాయి పెట్టి సిమెంట్ రాయి అంటారు కదా, ఆ రాయి పెట్టి పైన ఉన్న కట్టుకున్న ఇల్లులు కొన్ని ఉన్నాయండి అక్కడ, రేకుల ఇల్లు. మరి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో, ఆ ఇంట్లో ఉన్న సామాన్లు తడిచిపోయి ఉంటాయండి. ఎంత మనం సర్దినా నీళ్లు సగం వరకు వచ్చేస్తే ఏం చేయలేం కదా. వాళ్ళ పరిస్థితి ఆలోచిస్తుంటేనే దారుణంగా ఉంది. నాకైతే చాలా బాధగా ఉందండి. ఇదనే కాదు, మా పక్క బజార్లో ఒక 4 బజార్ల అవతల కూడా నడుము వరకు నీళ్ళు వచ్చేసినాయి. చుట్టుపక్కలంతా వర్షం, నిన్నంతా వర్షం లేదు, అయినా కూడా అది క్లియర్ అవ్వడం లేదండి. ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్లు తెలియడం లేదు. మా అన్నయ్య వాళ్ళ విజయవాడలో అయితే వాళ్ళ ఇంటి దగ్గరగా అంటే కాస్త దగ్గరలో వాగేదో ఉందంట. ఆ వాగు కట్ట తెంచుకొని నీళ్ళన్నీ, వర్షం నీళ్ళు క్లియర్ అయిపోయినాయి. ఆ వాగు నుంచి వచ్చిన వరద కారణంగా అక్కడున్న ప్రాంతంలో నీళ్లు బాగా వచ్చేసి ఇళ్లలోకి వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి భోజనం అది ఎట్లాగో వేరే వాళ్ళ ఇంట్లో మనం ఎలాగా స్టే చేయాలో అర్థం కావడం లేదు. మా అన్నయ్యకి నేను పొద్దున్నే ఫోన్ చేశాను, కానీ 2 ఫోన్లు కలవడం లేదు. రాత్రి చెప్పాళ్ళండి ఇక్కడ కరెంట్ ఏం లేదు అసలని. ఇప్పుడు ఆ కరెంట్ పెడతానికి కూడా కరెంట్ లేనిదే ఎలా ఫోన్ కాంటాక్ట్ చేయాలో కూడా తెలియడం లేదు. ఏది ఏమైనా విజయవాడ అంతా జలసంద్రంగా మారిపోయింది.
ఈ ఇబ్బందులు ఎవరికి రాకూడదు. త్వరగా ఇదంతా క్లియర్ అయిపోయి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు పడకుండా, ఎలాంటి నష్టం జరగకుండా విజయవాడ ఆ ప్రాంతం అంతా మంచిగా మునిపట్లా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా వీడియో పైన మీ కామెంట్స్ని తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్.